ప్రహ్లాదుడు జన్మించాడు. ఆ పిల్లవాడికి ఈ రాక్షస ప్రవృత్తులు ఏమీ అంటలేదు. అతడు పూర్తిగా విష్ణుమూర్తి భక్తుడయ్యాడు. హిరణ్యకశిపుడు శతవిధాల ప్రహ్లాదుని విష్ణు భక్తి నుండి మరల్చుదామని ప్రయత్నించాడు. ఎన్ని మార్లు ప్రయత్నించినా విఫలమవుతూనే ఉన్నాడు. ఎన్నో శిక్షలు ప్రహ్లాదునికి విధించిన తండ్రి విసిగిపోయాడు. చివరికి అసలు నీ విష్ణువు ఎక్కడున్నాడు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు సమాధానం చెబుతాడు. తండ్రి, శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశము ఉన్నదా? ఎక్కడ ఎక్కడ వెతికి చూస్తే అక్కడ అక్కడ ఉంటాడు నారాయణుడు. సర్వవ్యాపకత్వము చేత అన్నిటి యందు నిండి నిబిడీకృతమై ఉన్నాడు అన్నాడు ప్రహ్లాదుడు. ఓహో అలాగా, ఈ స్తంభములో ఉన్నాడా అన్నాడు హిరణ్యకశిపుడు. పిల్లవాడు అంతటా ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. బ్రహ్మాండము అంతా నారసింహము అయిపోయి విష్ణుతత్వము అన్నిటిలోకి చేరిపోయింది నరసింహావతారముగా. అన్నిటా నిండి నారసింహతత్వము ఎలా ఉంటుందో ఊహించాలి. హిరణ్యకశిపుడు వేలు త్రిప్పుతూ స్తంభమును చూపించి ఇందులో ఉన్నాడా నీ విష్ణువు అన్నాడు. అంటే మళ్ళీ అదే మాట అడగవద్దు, అంతటా ఉన్నాడు విష్ణువు అన్నాడు ప్రహ్లాదుడు. అంటే ఉంటే వస్తాడా అని అడిగితే వస్తాడు నాన్న అన్నాడు. అయితే పిలవమని అన్నాడు. కొడుకు మాట కాదని నిరూపించాలి తండ్రి, ప్రహ్లాదుని మాట నిలబెట్టాలి అని పరమేశ్వరుడు. ఇది ఆయన దయ. పిల్లవాడు ధైర్యముగా ఉన్నాడు. పరమేశ్వరుడు అంటూ మాట్లాడుతున్నాడు. అతని మాట నిలబెట్టడానికి బ్రహ్మాండమంతా నారసింహము అయిపోయింది. ఆ స్తంభమును ఒక్క దెబ్బ కొట్టి హిరణ్యకశిపుడు అన్నాడు, రమ్మను ఇందులో నుండి అని అన్నాడు. అలా అనడముతోనే పెలపెలా శబ్దములు చేస్తూ ఆ స్తంభము బద్దలు అయ్యి అందులో నుండి విస్ఫులింగములు పైకి వచ్చి పెద్ద కాంతి మండలము కనపడి కన్నులతో చూడలేనంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకు వచ్చింది.